ఓం నమః శివాయ, హర హర మహాదేవ. సాధుమల్లయ్య కొండలో ఈరోజు మరియు రేపు ఉదయాన్నే ఇక్కడ మరలా ఒక 800 సంవత్సరాల క్రిందటి నాటిది ఒక దేవస్థానంలో మరలా పునః ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతూ ఉన్నది. దీనికి గాను భక్తాదులు మరియు అలాగే మన కొటాల గ్రామంలో ఉన్నటువంటి ఆలూరి మంజునాథ శర్మ దంపతులు వారి యొక్క సహాయ సహకారాలతో ఒక విగ్రహ అంటే శివలింగ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి చాలామంది భక్తాదులు కూడా ఈరోజు అందరూ కూడా దేవస్థానం వద్దకు అంటే సాధుకొండ పైన శిఖరం వరకు ఉన్నటువంటి ఆ యొక్క స్థలానికి చేరుకున్నారు. ఇక మరికొద్ది సమయంలో ఇక గణపతి పూజ ప్రారంభం చేసి పుణ్యాహ వాచనము, కలశ స్థాపన, అలాగే గణపతి హోమంతో ఈరోజు కార్యక్రమం ముగించి రేపు ఉదయాన్నే 4 గంటల పైన 5 గంటలలోగా స్వామివారి అంటే కన కాశీ నుంచి వచ్చినటువంటి లింగాన్ని, ఒక సాధుమల్లయ్య స్వామి విగ్రహాన్ని, లింగాన్ని మనము యంత్ర ప్రతిష్టాపన అలాగే విగ్రహ ప్రతిష్టాపన చేసి అలాగే మిగతా హోమాలు గణపతి హోమం కావచ్చు, నవగ్రహ హోమము, రుద్ర హోమము, విశేషంగా రేపు కార్తీక పున్నమి కాబట్టి శివునికి సంబంధించిన హోమం ఏమంటే కనుక రుద్రహోమం. ఆ ఒక రుద్రహోమాన్ని జరిపించి మహాపూర్ణాహుతితో ఈ ఒక కార్యక్రమాన్ని ముగించి కలశ విసర్జన చేసి ఆ కలశ నీళ్ళని తీర్థాన్ని స్వామివారికి రుద్రాభిషేకాన్ని, పంచామృత స్నానాలు అలాగే రుద్రాభిషేకం ముగించి తీర్థప్రసాదాలు మహామంగళహారతితో ఒక కార్యక్రమాన్ని ముగించి మరలా భక్తాదులు అందరూ కూడా వారి వారి యొక్క స్వస్థలానికి అందరూ కూడా చేరుకుంటారు. కాబట్టి ఈ యొక్క అనుగ్రహం వల్ల, స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకు కావచ్చు, ఈ యొక్క గ్రామాలకు కావచ్చు, భక్తాదులకు అందరికీ కూడా సుభిక్షంగా ఉండి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండేటట్టు మీరు రాకపోయినా మీరు ఎక్కడైతే ఉన్నారో మీ మనసులో అందరూ కూడా సంకల్పం చేసుకోండి. స్వామి, మేము రాలేకపోయినా కానీ మీ యొక్క అనుగ్రహము మాకు మా కుటుంబానికి అందరికీ దొరికి అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండేటట్టు అనుగ్రహించు స్వామి. సుభిక్షంగా పరిపాలన చేసుకుంటూ సకాలంలో మంచి వర్షాలు కురిసి పాడి పంటలు పశువులు అందరూ కూడా అభివృద్ధి కావాల స్వామిని అందరూ కూడా భక్తాదులందరూ కూడా ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే గన మనకు ఇంతకుముందు ఈ శివార్త నుంచి మనకు ఎన్నెన్నో విషయాలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి శివారెడ్డన్న కూడా మనకు చాలా వరకు సహకారం చేస్తూ ఉన్నారు. ఆ ఒక శివారెడ్డన్నకు కూడా ఆ ఒక పరమేశ్వరుడు చాలా వరకు కృపా కటాక్షాలు అనుగ్రహించి ఇంకా ఇలాంటివి మహోన్నతమైన కార్యక్రమాలు ప్రజలకు అందరికీ తెలియజేయాలని, ఆ పరమేశ్వర అనుగ్రహం అన్నకు కూడా దొరకాలని, భక్తాదులకు కూడా దొరకాలని భగవంతుని ప్రార్థన చేసుకుంటూ
ఓం నమః శివాయ.
పూజా కార్యక్రమాలు ప్రారంభం చేస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.